Hi friends, welcome back to my channel. Friends చూడండి, ఈదరగాలి, వర్షం ఎంత పెద్దగా అంటే అసలు గాలికి చూడండి కర్టన్స్ కూడా ఎలా ఎగిరిపోతున్నాయి. చెట్లు చూడండి, అబ్బా చైర్స్ చూడండి ఎలా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది చూడండి. ఈ బకెట్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందిరా నాయన, బకెట్ కూడా కొట్టుకొని కిందకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ అసలు. అయ్యో రామా, బట్టలు కూడా ఆగట్లేదు, రాళ్ళ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, రాళ్ళ వర్షం పడుతుంది చూడండి అసలు. ఈ స్టూల్ కూడా ఇది ఇది కూడా వెళ్ళిపోయింది ఇక్కడ ఇంత దూరం నుంచి. చెక్క అది చెక్కది కూడా వెళ్ళిపోయింది. వామ్మో, ఈ డబ్బాలు ఎక్కడెక్కడ అన్నీ కొట్టుకొచ్చేసాయి. చెత్త కవర్ అదిగో, చెత్త కవర్ కూడా కొట్టుకొచ్చేసింది ఎక్కడో. బాబాయ్ చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే వర్షం అసలు ఎంత గట్టిగా పడుతుందంటే వర్షం అసలు. వావ్, క్లైమేట్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా పడుతున్నాయి చినుకులు అంటే వర్షం. దేవుడా, ఇక్కడ చూడండి వాటర్ ఇలా పోతున్నాయి, స్లోప్ స్లోప్ రివర్స్లో పోతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదిగో స్టెప్స్ మీద వాటర్. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇట్లా స్టెప్స్ మీద నుంచి వాటర్ కిందకు పోవడం, ఇలా ఎప్పుడు పోవు అనమాట. చూడండి స్టెప్స్ పైన నుంచి వాటర్ కింద పడుతున్నాయి. స్లోప్ ఈస్ట్కుంటే ఇలా వాటర్ రివర్స్లో వస్తున్నాయి. ట్యాప్స్ చూడండి ఇక్కడ ఉంది కదా, స్లోప్ ఇలా ఉంటుంది, అలా లేకుండా రివర్స్లో ఇట్లా వస్తున్నాయి వాటర్ రివర్స్లో చూడండి కిందకి వెళ్తున్నాయి అనమాట అన్ని స్టెప్స్ మీద నుంచి. చాలా వర్షం అయితే బాగా గాలితోని ఎక్కువ అంటే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ అసలు. వావ్, సామాన్లు సౌండ్ చూడండి ఎక్కడ ఎక్కడవన్నీ గాలి సౌండ్, గాలికి కొట్టుకుంటూ వెళ్ళిపోయాయి బకెట్స్. చైర్ ఇక్కడ ఉన్నది, స్టూల్ అయితే ఆ రైలింగ్ అది గ్రిల్స్ కానీ లేకపోయింటే స్టెప్స్ది కింద కొట్టుకుంటూ వెళ్ళిపోయేది అసలు. వాటర్ కూడా ఫోన్ తడిసిపోతుంది, అలా ఇట్లా చల్లు కొడుతుంది అనమాట గాలికి. ఇక బట్టలన్నీ ఎక్కడ అక్కడ ఎగిరిపోతూ ఉన్నాయి. ఈదరగాలి, చెట్లు అదిగో చూడండి, తాటి చెట్టు చూడండి ఎలా ఊగుతుందంటే చూసారు కదా. ముందుకెళ్తే వర్షం బాగా పడుతుంది, అందుకే ముందుకెళ్ళి తీయలేకపోతున్నాను. అదిగో ఎంత పెద్దగా అంటే ఎలా ఊగుతుందో చూడండి. బకెట్ అయితే కింద పడిపోయి వెళ్ళిపోయింది చూడండి సౌండ్. దేవుడా, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ వర్షం ఇక్కడ. గాలి వర్షం అంటే ఏం కాదు కానీ గాలి, ఈదర గాలి అనమాట. అబ్బా, చల్ల చల్లగా చాలా బాగుంది. నేనైతే బయటకు వచ్చి వీడియో తీస్తున్నాను, డోర్ బయట ఇట్లా. ఇక్కడ కొంచెం చల్ల అయితే పడుతుంది కానీ పైన వర్షం పడట్లేదు, చల్ల పడుతుంది, చల్ల చల్ల వాటర్ అట్లా. స్టెప్స్ మీద ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా వాటర్ పోవడం చూడండి, మంచిగా పోతున్నాయి స్టెప్స్ మీద వాటరు. రివర్స్లో వచ్చాయి వర్షం ఈ రోజు కాబట్టి ఇలా అవుతుంది. వావ్, బాబోయ్ బాబోయ్ బాబోయ్, చూడండి ఎలా తిప్పి తిప్పి పడుతుందో వర్షం అసలు. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ వర్షం అయితే. మా వాళ్ళైతే ఫోన్ కొనుక్కుందామని బయటకు వెళ్ళారు, వర్షంలో ఎక్కడున్నారో ఏంటో. మా ఆయన మా అమ్మాయి ఇద్దరు మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉండి ఆడుకుంటూ పాడుకుంటూ కూర్చుని ఇప్పుడు వెళ్ళారనమాట ఈ టైంలో. ఆల్రెడీ షాపింగ్లో షాప్లో ఉండుంటారు. ఇప్పుడు వర్షం ఇలా వచ్చేసింది, గాలి వర్షము. ఈ గాలికైతే అసలు బాబోయ్, గాలి వస్తూనే ఉంది. ఆ పెద్ద పెద్ద చెట్లు ఎట్లా ఊగుతున్నాయి చూడండి. కర్టెన్ అయితే ఆగట్లేదు, ఎగిరిపోతూ ఉంది, కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. అలా అయిపోయింది. ఫుల్ వర్షం ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, చూస్తున్నారు కదా, వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్ వస్తుంది. అదిగోండి చూడండి, సన్ కూడా ఉంది, మళ్ళీ సన్ ఉన్నారు, వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఎండ కూడా ఎండ కూడా మళ్ళీ మళ్ళీ పడుతుంది వర్షం ఇటువైపు. నేనైతే బయటనే నిలబడ్డాను ఫ్రెండ్స్ ఇక్కడ ఈ వర్షాన్ని చూసుకుంటూ. నాకెం ఈ వర్షం చూస్తే చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నాను అప్లోడ్ చేద్దామని. పాపం ఇతను ఎవరో వర్షంలోనే వెళ్తున్నారు, ఇంత గాలితోని వర్షంలో వెళ్తున్నారు చూడండి. అరే రే రే, ఫుల్ ఎక్కడ అక్కడ ఎగిరిపోయాయి సామాన్లన్నీ గాలికి, డామ్ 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 అని కింద పడ్డాయి. చూసారు కదా, అదిగో ఎలా పడుతున్నాయి చూడండి వాటర్. చూసారా కిందకి ఎలా అదిగో చూస్తారు కదా. ఇవన్నీ వేస్ట్ అని చెప్పి మొన్న ఇల్లు క్లీన్ చేసినప్పుడు చెత్త కవర్లు వేస్తే పడేయకుండా ఇక్కడ పెట్టారనమాట. అదేమో ఇక్కడ ఎట్లా గాలి కొట్టుకొచ్చేసింది, లాస్ట్కి పెట్టుంటే ఇక్కడ కొట్టుకొచ్చేసింది చూడండి.
అమ్మ బాబోయ్, చాలా పెద్ద వర్షం ఫ్రెండ్స్ ఈరోజు. మీరు ఉరుములు చూసారా ఎలా ఉరుముతుందో, గట్టిగా ఉరుముతున్నాయి. ఈ ఆయిల్ టిన్ అయితే అక్కడ ఉండే అనమాట వెనక ఆ గల్లీలో. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తే గాలికి డామ్ డామ్ కొట్టుకుని వచ్చి ఇక్కడ పడ్డది. అంత పెద్ద గాలి వచ్చింది. ఓ వావ్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. వా వా నేను ఇందాక లోపల ఉన్నాను. సరే ఏంది ఒకసారి బయటకు వెళ్దాము, క్లైమేట్ బాగుంది కదా అనేసి ఇట్లా వచ్చినా అనమాట. రాగానే ఇక వాటర్ మిలాన్ కట్ చేసి పెడితే ఆ వాటర్ మిలాన్ పీసెస్ తీసుకొని ఈ చైర్లో కూర్చుని స్టూల్ మీద పెట్టుకుని తిందాంలే అని ఇట్లా కూర్చున్నాను ఫ్రెండ్స్. నిజంగా కూర్చోగానే ఇక చూడండి స్టార్ట్ అయింది గాలి. ఆ గాలికి ఎక్కడున్నా మొత్తం కొట్టుకొని ఇట్లా డస్ట్ దుమ్ము దుమ్ముగా వచ్చేసింది మొత్తము, అలా అంతా అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, బాగుంది వర్షం అయితే, కానీ ఇలా గాలే బాగాలేదు వర్షంతో పాటు. వావ్, ఇది ఇప్పటితో నిలిచేటట్టు లేదు ఫ్రెండ్స్. ఈ వర్షం చాలా బాగా పడుతుంది గట్టిగా. అమ్మో, కర్టన్ కూడా పడిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇందాకనే చెప్పాను కదా నేను. ఈ గాలికి అదిగోండి కర్టన్ కూడా ఊడిపోయింది, పడిపోయింది. అదిగో చూసారా, మొత్తం వచ్చేస్తుంది. అది బాబోయ్, అదిగో కర్టన్ పైపు చూసారా ఎట్లా పడిపోయింది అక్కడ. అంత పెద్ద గాలి వచ్చింది, కర్టన్ ఊగుతూ ఉంది, కిందకు వచ్చేసింది మొత్తం. అది తీద్దామంటే కూడా కొంత తట్టుకుంది, సైడ్కు ఉంటుంది కదా క్రాంప్స్ లాగా, దానికి తట్టుకుంది. తీద్దామంటే కూడా ఫుల్ వర్షం పడుతుంది అక్కడ, కాబట్టి నేను తీయలేకపోతున్నాను, లేకపోతే తీసేసేదాన్ని. బాబోయ్, మా వాళ్ళు ఎలా వస్తారో ఏమో. పటాన్చెరుకు వెళ్ళారు, పటాన్చెరా బీరంగూడనో వెళ్ళినట్టున్నారు లింగంపల్లి వరకు. కరెక్ట్గా తెలియదు ఏ షాప్లో ఉన్నారో ఏమో. పటాన్చెరు అయితే గ్యారంటీ నాకు తెలిసి. బజార్కి ఇంకా ఎక్కడ వెళ్ళిరో ఏమో, వస్తే కానీ తెలీదు. ఇంత పెద్ద వర్షం ఫ్రెండ్స్, ఇది ఆగేటట్లేదని ఒకరిద్దరు బైక్లో చూ వెళ్ళి చూస్తారు కదా. అమ్మయ్యా, ఏంటో ఫ్రెండ్స్, ఉన్నట్టు ఇంత పెద్ద వర్షం వస్తుంది, గాలి అమ్మో భయపడేటట్టు వచ్చింది గాలి అయితే. హైదరాబాద్లో ఫుల్ వర్షం ఫ్రెండ్స్ ఈరోజు, చూస్తారు కదా. మళ్ళీ ఉరుములు చూసారా, డామ్ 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 అని వస్తున్నాయి.
మంచిగా వర్షం పడాలి కానీ ఈ గాలి ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా గాలితోని ఎక్కడొక్కడ ఎగిరిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. వర్షం చూయించాలని నేను ఈ వీడియో తీశాను. వర్షం అయితే ఇప్పుడు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదా, చూడాలి. వర్షం అయితే తగ్గింది కదా. Okay friends, thank thank you, bye. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూసి, వర్షం అంటే మీకు ఇంట్రెస్ట్ ఇష్టమే ఉంటుంది ప్రతి ఒక్కరికి నాకు తెలిసి. లాస్ట్ వరకు చూసి, చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కంపల్సరీ కమెంట్ అవి పెట్టండి. మా వాళ్ళు వస్తున్నట్టున్నారు వర్షంలో, ఎలా వచ్చిర్రో ఏమో. Bye. Okay friends.